అసలు ఎవరి అశ్వత్థామ? అశ్వత్థామ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూసే ముందుగా వీడియోను ఒక లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మహాభారత యుద్ధం గురించి తెలిసిన వారు అశ్వత్థామ హతః కుంజరహ అనే మాట వినే ఉంటారు. పాండవసేనను మట్టుబెడుతున్న ద్రోణాచార్యుణ్ణి అడ్డుకోవడానికి కృష్ణుడు ధర్మరాజుతో అశ్వత్థామ హతః అని గట్టిగా పలికించాడు. తర్వాత కుంజరహ అనే పలికే సమయంలో బేరీలు మోగిస్తాడు. వాస్తవానికి అక్కడ చనిపోయింది ఏనుగు. ధర్మరాజు మాటను నమ్మిన ద్రోణుడు కొడుకు ఇక లేడనే బాధతో అస్త్ర సన్యాసం చేస్తాడు. ఇదే అదనుగా చూసుకుని వారు ద్రోణాచార్యుని హతమందిస్తారు. ఆ ద్రోణాచార్యుని కుమారుడే అశ్వత్థాముడు. తండ్రి మరణవార్త తెలిసిన అశ్వత్థాముడు పాండవులను ఎలాగైనా చంపేయాలని కసితో రగిలిపోయాడు. దుర్యోధనుడి అనుమతితో పాండవులను హతం చేసేందుకు రంగంలోకి దిగుతాడు. దొరికిన వారిని దొరికినట్టు మట్టుబెడతాడు. యుద్ధంలో అర్జునుడు, కర్ణుడు తర్వాత ఎక్కువ మందిని చంపింది అశ్వత్థాముడే. అర్ధరాత్రి పూట పాండవులు నిద్రిస్తున్న ప్రాంతంపై దాడికి పాల్పడతాడు. ఈ విషయాన్ని పసిగట్టిన కృష్ణుడు పాండవులను అక్కడి నుంచి తప్పిస్తాడు. కానీ అశ్వత్థాముడి దాడిలో పాండవ పుత్రులు సహా దాదాపు వారి సైన్యమంతా తుడిచిపెట్టుకుపోయింది. కొడుకులను చంపేశాడన్న కోపంతో అర్జునుడు అశ్వత్థాముణ్ణి వెంబడిస్తాడు. ఎదురు తిరిగిన అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. బదులుగా అర్జునుడు పాశుపతాస్త్రం ప్రయోగిస్తాడు. ఈ రెండు మహా ఆయుధాలతో లోకం మొత్తం నాశనం అవుతుందని భయపడిన యోగులు ఆయుధాలను వెనక్కి తీసుకోవాలని ఇద్దరికీ సూచిస్తారు. దీంతో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. కానీ అశ్వత్థాముడు మాత్రం ఒకేసారి ప్రయోగించే వీలున్న బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడి కోడలైన ఉత్తర గర్భంలో పెరుగుతున్న పరీక్షితుడిపైకి మళ్లిస్తాడు. బ్రహ్మాస్త్రం దెబ్బకు పరీక్షితుడు తీవ్రంగా గాయపడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు పరీక్షితుణ్ణి కాపాడుతాడు. పాండవుల వారసుని రక్షించిన కృష్ణుడు కుష్ఠువ్యాధితో మూడు వేల ఏళ్ల పాటు ఒంటరిగా బతకమని అశ్వత్థాముణ్ణి శపిస్తాడు. కృష్ణుడి శాపం వల్ల ముఖం నుంచి చీము నెత్తురు కారుతున్న స్థితిలో మానని గాయాలతో అశ్వత్థాముడు ఇప్పటికీ బతికే ఉన్నాడని ప్రచారంలో ఉంది. అశ్వత్థాముణ్ణి శపించే ముందు శ్రీకృష్ణుడు అతడి నుదుటిన ఉన్న మణిని తీసేసుకుంటాడు. ఆ మణి అతడితో ఉన్నంత వరకు ఏ ఆయుధం వల్ల కానీ దేవతలు నాగుల వల్ల కానీ అతడికి ఎలాంటి భయం ఉండదు. ఆకలి దప్పికలు ఉండవు అని తెలిసిన కృష్ణుడు ఆ మణిని లాగేసుకుంటాడు. ఈ విధంగా అశ్వత్థామ చేసిన తప్పులకు శ్రీకృష్ణుడు శిక్షను విధిస్తాడు. అయితే మహాభారతం నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎక్కడైనా మంచి చెడు అనేవి రెండూ ఉంటాయి. దానిలో మంచేదో చెడేదో మనం గ్రహించి మంచి పనులు చేస్తూ మంచిగా బ్రతకాలని మన పురాణాలు మనకు చెబుతున్నాయి.